ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు అప్పుడు భూములు కంపెనీలకు కేటాయిస్తే క్విడ్ ప్రోకో కింద ఇదే జగన్మోహన్ రెడ్డి తన యొక్క కంపెనీల పేరు మీద దోచుకున్నాడని చెప్పి కేసులు పెడితే ఆ కేసుల్లో భాగంగానే అప్పుడున్నటువంటి ఐఏఎస్ అధికారి బిపి ఆచార్య గారు కానీ, ఇప్పుడున్నటువంటి స్పెషల్ చీఫ్ సెక్రటరీ శ్రీలక్ష్మి గారు కానీ, లేదంటే శామ్యూల్ గారు కానీ అనేకమైనటువంటి కేసులు ఎదుర్కొంటున్న మాట వాస్తవం కాదా? ఆనాడు తండ్రి గారి భూముల్ని క్విడ్ ప్రోకో కింద జగన్మోహన్ రెడ్డి కొట్టేస్తే ఐఏఎస్ అధికారులు జైలు పాలయ్యి కేసులు ఇవ్వాలి అనుభవిస్తుంటే ఈనాడు ఏం జరిగిందండి? పేద రైతులకి ఫ్రీ హోల్డ్ పట్టాల పేరుతో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి యొక్క బినామీలు, ధనుంజయ రెడ్డి యొక్క బినామీలు, భారతమ్మ యొక్క బినామీలు, సుబ్బారెడ్డి బినామీలు, సాయిరెడ్డి బినామీలు, సాక్షాత్తు మాజీ chief secretary doctor KS Jawahar Reddy యొక్క బినామీలు పేద రైతుల భూములు కొట్టేశారు వీళ్ళు. ఎటువంటి విచారణ కమిటీ వేయాలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, దగ్గుబాటి పురంధేశ్వరి గారు, మోడీ గారు ఆలోచించి సిట్టు దర్యాప్తు వేయాలా, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలా, సిబిఐ విచారణ జరిపించాలా అన్నది ఖచ్చితంగా క్షుణ్ణంగా ఒక నిర్ణయం తీసుకుంటారు పేద రైతుల పక్షాన అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇదంతా ఒక కేవలం అసైన్ ల్యాండ్స్, ల్యాండ్ పూలింగ్ పేరుతో ఇదే కలెక్టర్ గారు విఎంఆర్డీఏ కమిషనర్గా ఉంటూ కొన్ని వందల ఎకరాలు సెంటు భూమి పేరుతో, జగన్ ఇళ్ళ కాలనీ పేరుతో వైసీపీ నాయకులకి దోచిపెట్టింది ఇంకా కోట్ల రూపాయలు ఉన్నాయి.